మన లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభప్రదమైన నామంలో ఈ True God అనే ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే True God అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి నా తోటి జతపని వారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ వీడియో చేయటానికి గల ప్రధాన కారణం ఏంటంటే, బైబిల్ పిట్టకథలు అనే ఛానల్లో హైందవ మిత్రుడు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మీరు అందరూ కూడా వినండి.
ఏమండి, ఇప్పుడు యేసుని రోమన్ సైనికులు రేప్ చేశారు అని లాటిన్ అమెరికన్స్ నమ్ముతారు. అంటే టార్చర్ చేయటం జరిగింది, అది మీకు తెలుసు. ఇది మటుకు చర్చ్ వాళ్ళు కావాలని దాచేస్తారు, సెక్సువల్ అబ్యూస్ జరిగింది, రేప్ అయ్యాడు అని చెప్పి. చర్చ్ చదివితే మీకు తెలుస్తుంది. Was Jesus raped? రిపీటెడ్గా మాటి మాటికి స్ట్రిప్ చేయబడ్డట జీసస్. ఒకసారి ఫస్ట్ లోపలికి ఇది డిక్లేర్, మరణదండన డిక్లేర్ అవుతుంది, ఒకసారి లోపలికి తీసుకెళ్లారు, క్రెమటోరియం లోపల తీసుకెళ్లారు, స్ట్రిప్ చేశారు, రేప్ చేశారు. దాని తర్వాత ఇంకా ఇలా చాలా రిఫరెన్సెస్ ఉన్నాయి. కాకపోతే చర్చ్ ఇవన్నీ బయటికి ఏది వీళ్ళు అంటారు వాళ్ళు బయటికి తీసుకురానివ్వరు, ఎందుకంటే వాళ్ళ బిజినెస్ పోతుంది. ఈ డాక్యుమెంట్ ఇదిగోండి, మార్క్ 15:15, ఈ రిఫరెన్సెస్ ఒకసారి చూడండి. Bible studies, contextual Bible studies, Mark 15:15, 24. I support, ఇవి supports this claim that Jesus ని సెక్సువల్ గా అబ్యూజ్ చేశారు అని చెప్పేసి మార్క్ 15:15, 24 చూపిస్తా ఉందట. ఒప్పుకోరు, క్రిస్టియానిటీ బ్లేమ్ చేసినట్లుగా ట్రీట్ చేస్తారు జీసస్ రేప్ అయ్యాడు అని చెప్పంటే. కాబట్టి అది క్రిస్టియన్స్ ఒప్పుకోరు. ఇప్పుడు ఇలా చూస్తారు యాక్చువల్లీ జీసస్ ని. అలాంటి జీసస్ రేప్ అయ్యాడు అంటే వాళ్ళు ఒప్పుకోరు.
యేసుక్రీస్తు ప్రభుని రోమన్స్ రేప్ చేశాడు అని చెప్పేసి ఈ మతోన్మాదంతో నిండినటువంటి ఒక మిత్రుడు, అంటే వాళ్ళు ఎంతగా దిగజారే చూడండి. ఈ మధ్యకాలంలో ఈ మతోన్మాదంతో నిండినటువంటి కొందరు హైందవ మిత్రులు ఎందుకు ఇలాగా బైబిల్ గ్రంథం మీద, యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద ఇంతగా దుష్ప్రచారం చేస్తున్నారంటే, హైందవ గ్రంథాలలో ఉన్న విషయాలు ఎక్కడ బయటపడతాయి? ఇన్ని సంవత్సరాలు మనం చాలా జాగ్రత్తగా మన హైందవ గ్రంథాలలో మగదేవుళ్ళు మగదేవుళ్ళు రేపు చేసుకున్నటువంటి సంఘటనలు చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటూ వస్తున్నాం. మరి ఆ విషయాలు కూడా బయటపడుతున్నాయి. కనుక అవి బయటపడకముందే ఈ నిందలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క మీద కానీ బైబిల్ గ్రంథం మీద కానీ వేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారన్నమాట. కనుక మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి.
శబరిగిరీశ మణికంఠ అనే బుక్ అండి. రచన ప్రయాగ రామకృష్ణ గారు. ధర్మశాస్త్ర శ్రీ అయ్యప్ప దివ్య చరితము, రచన విమోచనానంద స్వామి గారు. అనువాదకులు శ్రీ కమలాకర వెంకటరావు గారు. ప్రకాశకులు శ్రీ అయ్యప్ప దేవస్థానం ట్రస్ట్, విజయవాడ. ఈ రెండు బుక్కుల్లోంచి నేను చదువుతున్నానండి. సందర్భం బ్రహ్మదేవుడు మహిషికి ఇచ్చిన వరం గురించినటువంటి సందర్భం అండి. దాంట్లోంచి కొన్ని విషయాలు చదువుతున్నాను చూడండి. బ్రహ్మ కళ్ళతోనే విష్ణువుకు వందనం చేసి, దొంగని దొంగ దెబ్బ కొట్టగల మహామాయావి మా పక్షానాడన్న ధైర్యంతోనే దానికి ఆ వరం ఇచ్చాను నేను, తప్పైతే మన్నించు అన్నాడు బ్రహ్మ. శ్రీ మహావిష్ణువు మొహం పక్కకి తిప్పుకున్నాడు. కృపారసానికి బదులు కోపాన్ని వెదజల్లుతున్నాడు. శివుడు నేను సంగమిస్తే, జాగ్రత్తగా వినాలి మతోన్మాద మిత్రులారా, అసత్య ప్రచారం చేస్తున్నటువంటి మిత్రులారా చూడండి ఒకసారి. శివుడు నేను సంగమిస్తే మాకు పిల్లవాడు పుడితే, చీచి ఏమిటి అభ్యర్థన? శ్రీమన్నారాయణుడు మీ కళ్ళకు ఎలా కనిపిస్తున్నాడు? రాసక్రీడలో 16,000 గోపికలను ఆనందాబ్దిలో ముంచెత్తిన లక్ష్మీపతిని ఆడదాని చేసి ఆడుకుందామనుకుంటున్నారా? దయచేసి మీరు మీ లోకాలకు వెళ్ళిపోండి, నా వల్ల మీకు కాదగ్గ సహాయం లేదు అన్నాడు కొంచెం తీవ్రంగానే. దేవతలంతా అదిరిపడి చూశారు. నారద మహర్షి కల్పించుకొని బోలాశంకరుని రెచ్చగొడితే గానీ ఆ పని జరిగించట్లేదు అనుకున్నాడన్నమాట. అయితే దేవతలందరూ కలిసి శివుడి చేత విష్ణుమూర్తిని రేపు చేయిస్తే ఒక పిల్లోడు పుట్టాలన్నమాట. అందరూ కూడా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఎలాగా విష్ణుమూర్తిని బతిలాడుతుంది, అలాగే నారదుడు శివుడి దగ్గరికి వెళ్ళి మోహిని యొక్క అందచందాల గురించి ఎలాగ వర్ణిస్తుంది అనేది మీకు క్లిప్పింగ్ పెడుతున్నాను చూడండి. మోహిని గురించి నారదుడు శివునికి తెలియజేస్తున్నాడు. నారదుడు, మోహినిని చూసి అదృష్టం నీకు లేకపోయింది కానీ ఎంత జగన్మోహనంగా ఉంటుందనుకున్నావు? వెన్నెల బొమ్మలా ఉంది. ఈ సృష్టిలో ఉన్న చక్కదనమంతా ఆమెలోనే చూశాను. కళ్ళు కమనీయం, చెంపలు పల్చన, చెవులు సుతారం, పెదవులు తమలపాకులు, సన్నగా నాజుగ్గా సుతారంగా ఆమె నవ్వితే చాలు ప్రాణమెగిరిపోయేలా అందాల రాశిలా బలిసిన వృక్షజాలు, రమణీయమైన నాభి ప్రదేశము. నా మటుకు నేను నిజంగా కొంతసేపు మైమరిచిపోయాను. నారదుడు, మోహినిని చూసి అదృష్టం నీకు లేకపోయింది కానీ ఎంత జగన్మోహనంగా ఉందనుకున్నావు? వెన్నెల బొమ్మలా ఉంది. ఈ సృష్టిలో ఉన్న చక్కదనమంతా ఆమెలోనే చూశాను. కళ్ళు కమనీయం, చెంపలు పలచన, చెవులు సుతారం, పెదవులు తమలపాకులు, సన్నగా నాజుగ్గా సుతారంగా ఆమె నవ్వితే చాలు ప్రాణమెగిరిపోయేలా అందాల రాశిలా బలిసిన వృక్షోజములు, రమణీయమైన నాభి ప్రదేశము. చూడండి ఎంత అశ్లీలమైన మాటలు ఎవరు చెబుతున్నారు? నారదుడు శివుడికి చెబుతున్నాడు అన్నమాట. మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి గురించి. దేవతల యొక్క సంకల్పం విష్ణుమూర్తి గారి చేత మోహిని అవతారం ఆడారూపం ఎత్తిచ్చి శివుడి చేత రేపు చేయించాలన్నమాట. ఇది సందర్భం అన్నమాట. నా మటుకు నేను నిజంగా కొంతసేపు మైమరిచిపోయాను. నాకే చుట్టూ ఉన్న జనాన్ని లెక్క చేయకుండా చటుక్కున ఆమెను చుట్టుకొని గుండెలకు అత్తుకొని మొహమంతా ముద్దులతో నింపేయాలనిపించింది. ఎవరికి? నారదుడికి. స్వామి, అదే నువ్వు అయితేనా అని ఒక క్షణం ఆగాడు నారదుడు. అప్పటి వరకు మహర్షి చెప్పిందంతా ఊపిరి బిగబట్టి విన్న శివుడు ఆనంద శృంగార సీమల్లో ఎక్కడో విహరిస్తున్నాడు. ఇక కామందుడైపోయాడన్నమాట శివుడు, మన్మదాతుడు అవుతున్నాడు. నారదుడు గ్రహించాడు అది. తన పథకం విజయవంతమవుతున్నందుకు తనను తానే అభినందించుకున్నాడు. పార్వతీ వల్లభుడు జగన్మోహిని కోసం ఉన్మాది అయిపోలేదు కదా అన్నాడు కావాలని. శివుడు మాట్లాడలేదు. తన లోకంలో తాను తేలిపోతున్నాడు. నా ప్రియమైన మోహిని, నిన్ను బ్రతిమలాడుకుంటాను, నీ సౌందర్య కాంతిలో నన్ను ఒకసారి ముంచెత్తేయి, నాకు ప్రేమాభిషేకం చేయి. దేవతలను కూడా మంత్రముగ్ధులు చేసే నీ సౌందర్యం గురించి విన్నప్పటి నుంచి నీ సంగమం కోసం పరితపిస్తున్నాను. విపరీతమైన ఆవేశంతో పరమేశ్వరుడు నేను జగన్మోహినిని చూడాల్సిందే, చూసి తీరాల్సిందని పెద్దగా అరుస్తున్నాడు. ఇంత చిన్న కోరికకు నువ్వు పిచ్చివాడు కావటం దేనికి? విష్ణుమూర్తి నువ్వు అర్థించాలే గాని నీ మాట ఆయన కాదంటాడా? ఒకవేళ విష్ణుమూర్తిని నువ్వు అడిగితే ఆయన కాదంటాడా? ఆ జగన్మోహిని సౌందర్యాన్ని నిజంగా నువ్వు చూడాలనుకోవాలే గాని ఆ సర్వకళా పరిపూర్ణుడు ఆ జగన్మోహిని సౌందర్యాన్ని నిజంగా నువ్వు చూడాలనుకోవాలే గాని ఆ సర్వ కళాపరిపూర్ణుడికి రూపం మార్చడం ఒక లెక్క. వెళ్ళి శ్రీ మహావిష్ణువుని అడుగు అని శివుని తరిమాడు నారదుడు. తాను ఏమి చేస్తుందో ఆయనకే తెలియదు. జగన్మోహిని తప్ప శివుడు మనసునకు ఇంకేమీ పోవటం లేదు. ఆ సుందరాంగే చేతులు చాచి మన్మథ తాపంతో బాధపడుచున్న తనను తన చల్లని కౌగిలిలోకి ఆహ్వానిస్తున్నట్లు భోళాశంకరుడు వెర్రిగా అన్ని దిక్కులు పరుగెత్తుతున్నాడు. ఈ పిల్లను ప్రేమించకుండా ఉండడం అసలు ఎవరికీ సాధ్యం కాదేమో మనసులోని మాట పైకనేశాడు ఈశ్వరుడు. విష్ణుమూర్తి వైకుంఠ ద్వారాలు తెరుచుకొని బయటకు వచ్చాడు. మహర్షి, నువ్వు చెప్పిన మోహిని కన్నా ఈ మోహనుడు మరీ మనోహరంగా లేడు. ఆ బలం, ఆ సౌందర్యం, ఆ రూపురేఖలు, ఆ టీవీ, ఆ ఔదార్యం, ఆ అమృతమయ నీలకాంతి అన్నాడు శివుడు. ఏమంటున్నాడు? ఆ మోహిని కంటే ఈ విష్ణుమూర్తి చాలా అందంగా ఉన్నాడని చెప్పేసి అంటున్నాడు అన్నమాట. నిజమే, కానీ ఈ దేవదేవుణ్ణి జగన్నాథుని నేను చెప్పిన జగన్మోహిని రూపంలో చూశాకప్పుడు చెబుదువుగాని అన్నాడు నారదుడు. శ్రీ మహావిష్ణువు అంతా వింటూనే ఏమీ తెలియనట్టు ఏమిటి భార్గవ అని అడిగాడు. భార్గవుడు చేతులు జోడించి, ప్రభు, క్షీరసాగర మదనం సమయంలో నువ్వు మోహిని రూపం ధరించి రాక్షసులను సమ్మోహితులను చేశావట. అప్పుడు నీ కళ్ళు ముద్దుగా, నీ పెదాలు ముద్దుగా, నీ చెంపలు ముద్దుగా, నీ పాదాలు ముద్దుగా, నీవు నిలువెల్లా ముద్దు ముద్దుగా ఉన్నావట. నీవు తేనె రంగులో మెత్తగా చేయి వేస్తే జారిపోయేటట్టు జగతిపతికైనా నిన్నెగరేసుకుపోయి స్వర్గంలో ఎవరికీ తెలియని చోట ఆనందపు పొలిమేరలో విహరిద్దామా అనే పిచ్చి కోరికను కలిగించేటట్లు నీ ఉన్నావని నారదుని మహర్షి చెప్పాడు అన్నాడు శివుడు. మహావిష్ణువుకి శివుని చూస్తే జాలేసింది. ఆయన ఉద్వేగాన్ని ఉపశమనింపచేసేందుకైనా మోహినిగా మరొకసారి మళ్ళీ మారక తప్పదనుకున్నాడు. ఎవరు? విష్ణుమూర్తి అనమాట. ఎలాగైనా సరే పాపం శివుని యొక్క కామ కోరికలు తీర్చాలనుకున్నాడు శ్రీ మహావిష్ణువు. నారదుని దగ్గరకు పిలిచి, మహర్షి, మోహిని కంటబడగానే శివుడు ఏమి చేస్తాడో తెలియదు. విపరీతమైన ఆవేశంలో ఉన్నాడు. కామోద్రేకంతో ఆమెను కౌగిలించుకున్నా కౌగిలించుకుంటాడని ఇంకా ఏదో చెప్పబోతుంటే, పోనివ్వు స్వామి, దానివల్ల జరిగే నష్టమేముంటుందన్నాడు నారదుడు. అంటే ఏముంది? శ్రీ మహావిష్ణువు మౌనంగా గంభీరంగా కొంతసేపు ఊరుకొని, మహర్షి, నేను మోహినిగా మారతాను, కానీ ఆమె పట్ల ఎవరు అనుచితంగా ప్రవర్తించినా అందుకు నువ్వే బాధ్యత వహించాలి. సరే అన్నాడు నారదుడు. సరేనని తల ఊపాడు. మరుక్షణం శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం దాల్చగా ఆమెను చూస్తూనే శివుడు ప్రపంచాన్ని మరిచిపోయాడు. ఆమెను గాఢంగా గుండెలకు అద్దుకొని ఆమె ఒంటిని బిగుతుగా చుట్టేసుకొని ఆమె స్తన వస్త్రాన్ని లాగేసి ఆమె పైద చింపేసి వివశుడై స్మృతి లేని స్థితిలోనికి జారుతున్నాడు పరమశివుడు. హరహర, మోహపరవశ్యం ఎంతటి అందపాతాన్ని కలిగిస్తుంది. ఇంద్రుడైనా చంద్రుడైనా రుద్రుడైనా కామాన్ని జయించలేకపోతున్నారంటే ఏమనుకోవాలి? శివుడు మోహిని వైపు పరిగెత్తుతుంటే ఆగు ఆగు అని నారదుడు గట్టిగా కేకలు పెట్టాడు. శివుడు వినిపించుకోలేదు. ఉన్మత్తుడై ఆమె మీదకు దూకి తన బాహువులతో దగ్గరకు లాక్కొని తన బిగి కౌగిల్లో బంధించాడు. ఆమె ముఖాన్ని దగ్గరకు లాక్కొని పెదవులను బలవంతంగా చుంబించాడు. జాగ్రత్త చూడాలి మతోన్మాద మిత్రులారా, ఎవరిని ఎవరు రేపు చేసుకుంటున్నారని చూడండి. ఇవన్నీ కూడా హైందవ గ్రంథాల్లో పెట్టుకొని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు మీద తప్పుడు ప్రచారం చేస్తే ఇలాగే ఉంటుందన్నమాట. ముఖాన్ని దగ్గరకు లాక్కొని పెదవులను బలవంతంగా చుంబించాడు. ఎవరు? శివుడు. ఎవరిని? శ్రీ మహావిష్ణువుని. దానితో శివుడికి మహోద్రిక స్థితి కలిగింది. మోహిని తడబడుచు, నన్ను వదులు, ఆడపిల్ల మీద అఘాయిత్యం జరపటం నీకు తగదు అంది. అలా అంటూనే అతడి నుంచి దూరంగా జరిగేందుకు విశ్వప్రయత్నం చేసింది. శివుడు వదిలిపెట్టలేదు. ఆమెను గాఢంగా కౌగిలించుకున్నాడు. అప్పుడు శివునికి వీర్యస్ఖలనమైనది. అంటే మొత్తానికి దేవతలందరూ ఏం చేసి శివుని చేత విష్ణుమూర్తిని రేపు చేయించారండి. స్పష్టంగా కనిపిస్తుందిగా, ఇవి గ్రంథాల్లో ఉన్నాయన్నమాట. శివుని చేత విష్ణుమూర్తిని రేప్ చేయించి అప్పుడు హరిహర సుతుడు అనబడుతున్నటువంటి అయ్యప్ప స్వామి గారు పుట్టించారు. ఎవరు? ఈ మతోన్మాద మనువాదులు అనమాట. కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, ఒకసారి మీరు ఆలోచన చేయండి. బూతులన్నీ ఇందులో పెట్టుకుని హైందవ గ్రంథాల్లో, బైబిల్లో బూతులు ఉన్నాయి, యేసుక్రీస్తు ప్రభువుని రేప్ చేశారని తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి హైందవ మిత్రులారా, ఒకసారి కళ్ళు తెరవండి, సత్యాన్ని చెప్పండి ప్రజలకి. మీ గ్రంథాల్లో ఉన్నాయి కనుక అవన్నీ బయటపడతాయనే ఉద్దేశంతో కోట్ల మంది ప్రజలు యేసు ప్రభువుని నమ్ముకుంటున్నారు కనుక యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద తప్పుడు ప్రచారం చేయాలని చూస్తే హైందవ గ్రంథాలలో ఉన్న విషయాలన్నీ కూడా ఇలాగే బయటపడతా ఉంటాయి. బైబిల్ మీద తప్పుడు ప్రచారం చేస్తున్న హైందవ మిత్రులారా, మీకు బంపర్ ఆఫర్స్ అన్నమాట. నేను అడిగే ప్రశ్నకు కనుక జవాబులు చెబితే మంచి బహుమానం మీకు ఉంటుంది. కోతిని రేపు చేసి పిల్లల కన్నా హైందవ దేవుళ్ళు, ఆ దేవుళ్ళ పేర్లు ఎవరో కానీ చెప్పగలిగితే మీకు బంపర్ ఆఫర్ అన్నమాట. ఏ గ్రంథంలో ఉందో కూడా చూపించాలి మీరు. రాముని మోహించిన విశ్వామిత్రుడి యొక్క కామ కోరికను రాముడు ఎప్పుడు ఎలా తీర్చాడు? ప్రశ్నలు అర్థమైనయా? రాముణ్ణి మోహించినటువంటి విశ్వామిత్రుడు అంటే విశ్వామిత్రుడు రాముణ్ణి మోహిస్తాడు. విష్ణుమూర్తిని గనక శివుడు మోహించినట్టుగా, విష్ణుమూర్తితో శివుడు కామ కోరికలు తీర్చుకున్నట్లుగా రాముడితో కామ కోరికలు తీర్చుకోవాలనుకుంటాడు విశ్వామిత్రుడు. ఆ కోరికను రాముడు ఎలాగ తీర్చాడో కనుక చెబితే మీకు బంపర్ ప్రైజ్ అన్నమాట. ఇవన్నీ కూడా గ్రంథాల్లో ఉన్నాయే, ఇక మీరు తిరగేయాలి గ్రంథాలని. కనుక విఘ్నులైనటువంటి
అలాగే రావణాసురుడు సీతను ఎన్నిసార్లు ఎత్తుకెళ్ళాడనే ప్రశ్న కూడా మీరు జవాబు చెప్పగలిగితే మతోన్మాద మిత్రులారా మీకు బంపర్ ప్రైజ్ ఉంటుంది, మంచి గిఫ్ట్ కూడా మీకు ఇవ్వబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి గుర్తుంచుకొని ఎవరైతే బైబిల్ గ్రంథం మీద యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు కనుకనే మేము వీడియోలు చేయాల్సి వస్తుందండి. ఏ గ్రంథాల్లో ఎవరు ఎవరిని రేప్ చేశారనే సత్యాన్ని మీరు గ్రహించి సత్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. ఒకవేళ ఈ మతోన్మాదుల మాటలు విని మీరు పాపంలో ఉండి చనిపోతే మీ ఆత్మ నిత్య నరకానికి వెళ్తుంది. ఇక మిమ్మల్ని ఎవరు కూడా రక్షించేవారు ఉండరు. సత్యాన్ని గ్రహించండి. పాపం లేని దేవుడు ఎవరో తెలుసుకొని మానవుని యొక్క పాపాలను ప్రక్షాళన చేసి మానవుడు చనిపోయిన తర్వాత నిత్య నరకం నుంచి తప్పించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. అది గుర్తించి సత్య మార్గంలో నడవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ True God అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారో వారికి ఈ వీడియో చేరే వరకు షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారో వారికి ఈ వీడియో చేరేలాగా షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.